సాయమ్మకు సంబంధించి, వడ్డెల్లో సాయమ్మకు సంబంధించిన ఇది కిచెన్. ఇది చూడండి, ఒక చిన్న టేబుల్ ఉన్నది. తర్వాత ఇక్కడ బాసనలు పెట్టుకున్నారు ఒక దాంట్లో. ముఖ్యంగా ఈ సామాన్ అంతా కూడా ఎట్లా పెట్టుకున్నారు ఒక్కసారి మీరు చూడండి, ఎంత ఘోరంగా పెట్టుకున్నారు. ఒకటి పాడైనటువంటి టీవీ ఉన్నది. వాళ్ళన్న ఒక బీరువా కూడా లేదు వాళ్ళకు. వీళ్ళ పరిస్థితి ఎంత ఘోరాతి ఘోరంగా ఉన్నది. వీళ్ళు కింద ఒకసారి ఉట్టిగా బెడ్ వేసుకున్నారు. ఇదేంది దీంట్లో అగో ఇంత పెద్ద పొక్క ఉన్నది, దాంట్లో ఏదన్నా విషపురుగులు కూడా వచ్చే మరి ప్రమాదం ఉన్నది. ఈ బోర్గి గ్రామ పంచాయతీలో వడ్డె కమ్యూనిటీకి సంబంధించి, వడ్డె కులానికి సంబంధించిన సాయమ్మ, శాంతమ్మ, భర్త పేరు సాయిలు.
శాంతమ్మ సాయిలు.
ముఖ్యంగా వీళ్ళు గత 60-70 ఏళ్ళుగా వాళ్ళ మామల కాడికి వెళ్ళి, వాళ్ళ తండ్రుల కాడికి వెళ్ళి కూడా ఈ పేద ఇంట్లో వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇప్పటికీ 75 ఏళ్ళల్లో, 76 ఏళ్ళల్లో అనేక ప్రభుత్వాలు మారినాయి. కానీ మరి వీళ్ళకి కనీసం ఇల్లు ఇయ్యాలన్నటువంటి ఆలోచన ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. మేము ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏవైతే indiramma houses కింద ఇప్పుడు ఇల్లు మంజూరు చేస్తూ ఉన్నారో, నిజమైనటువంటి అర్హులకు, నిజమైనటువంటి పేదవాళ్లకు, నిజమైనటువంటి బ్యాక్వర్డ్ క్లాస్ వాళ్ళకి, నిజమైనటువంటి మరి బ్యాక్వర్డ్ కమ్యూనిటీ వాళ్ళకి మరి ఇల్లు మంజూరు చేస్తే ఉపయోగపడుతుంది. ఈరోజు పార్టీల నాయకులు, పార్టీల కార్యకర్తలు, లేకపోతే పార్టీల లీడర్లే పంచుకుంటే ఈరోజు ఇట్లాంటి నిజమైనటువంటి పేదలకు అన్యాయం జరుగుతుంది. ఈరోజు క్యాబినెట్లో కానీ, లేకపోతే రాష్ట్ర అసెంబ్లీలో కానీ మీరు తీసుకొచ్చిన 33 జీవో కానీ ఇవన్నీ కూడా మరి పేదోళ్ళ పేరు చెప్పి పేదోళ్లకు ఇల్లు కేటాయిస్తామని చెప్పేసి మీరు జీవోలు తీస్తూ ఉన్నారు. కానీ ఆ ఇల్లు మాత్రం కేవలం వచ్చేసరికి మరి బాగా లీడర్లకు మాత్రమే వస్తూ ఉన్నాయి. ఒక్కసారి ఆమెతోటి మనం ఒకసారి మీ అంటే ముఖ్యమంత్రి గారికి వినిపించే ప్రయత్నం చేస్తాం. అమ్మ, మీ పేరు చెప్పండి ఒకసారి.
శాంతమ్మ.
చెప్పమ్మ.
శాంతమ్మ. మాకు ఇల్లు లేదు, ఏం లేదు. మళ్ళా సొద్దులా పిల్లలు హైదరాబాద్కు పోయినరు కూలి కష్టం చేసుకున్నందుకు. నేను ఒక్కదాని ఉన్న, మా భర్త పోయిండు, ఓళ్ళు లేరు నాకు. ఇక ఇక్కడ భూమి లేదు, ఓళ్ళు ఇల్లు జాగానే ఉన్నది అంతే.
భూమి ఉన్నదా మీకు? వాళ్ళకు భూమి ఏమంటారు మన ఏమంటారు ప్రభుత్వము భూమి లేని వాళ్ళకు కూడా సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తున్నది.
చేను.
దానికి కూడా వీళ్ళు అప్లికేబులే ఉన్నారు. ఆ 12,000 రూపాయలు కూడా వాళ్ళకి ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. చెప్పమ్మ ఒకసారి.
మాకు ఇల్లు కావాలా, మాకు పేదోళ్ళు ఉన్నాం, మాకేం చేతి కష్టం, మాకేం చేత కాదు, ఏం కాదు. కొడుకులు పనికి వెళ్ళిపోయినరు, వాళ్ళు ఇస్తే తినట్నాము, లేకుంటే లేదు. ఇద్దరు కొడుకులు ముగ్గురు బిడ్డలు ఉన్నారు, వాళ్ళ ఇంటికాళ్ళు ఉన్నారు. నా పరిస్థితి అయితే ఇది ఉన్నది, ఏం చేను లేదు, ఏం లేదు, నాకేం ఇల్లు లేదు. ఊక కూర్చున్న తందుకు బాత్రూమ్లు కూడా లేవు. మంది అందరు బాత్రూమ్లు కట్టుకున్నారు ఉన్నోళ్ళు, కానీ లేని వాళ్ళకు మాకేం లేదు.
మేము మళ్ళొక్కసారి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఈ భూమి లేని వాళ్ళకు 12,000 ఇస్తున్నారు. ఆ 12,000 కూడా వాళ్ళకు వర్తిస్తుంది. ముఖ్యంగా నిజంగా వాళ్ళకు భూమి లేదు, ప్లస్ ఇల్లు కూడా లేదు. కాబట్టి నేను స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
మాకు చీర పేలికలు కట్టుకొని అడ్డం కట్టుకొని తానాలు చేసుడు కాటింది మాకు.
నేను స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా కోరుతున్నా, జిల్లా కలెక్టర్ గారిని కూడా కోరుతా ఉన్నా, రాష్ట్ర ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నా. మరి తప్పకుండా ఈ హౌసింగ్ సంబంధించిన లిస్టులో ఒకసారి ఇల్లు లోపల చూపిద్దాం. రాను ఒకసారి.
మరి లోపల రండి. సాయమ్మకు సంబంధించి, వడ్డెల్లో సాయమ్మకు సంబంధించిన ఇది కిచెన్. ఇది చూడండి, ఒక చిన్న టేబుల్ ఉన్నది. తర్వాత ఇక్కడ బాసనలు పెట్టుకున్నారు ఒక దాంట్లో. ముఖ్యంగా ఈ సామాన్ అంతా కూడా ఎట్లా పెట్టుకున్నారు ఒక్కసారి మీరు చూడండి, ఎంత ఘోరంగా పెట్టుకున్నారు. ఒకటి ఏదో ఒకటి పాడైనటువంటి టీవీ ఉన్నది. వాళ్ళన్న ఒక బీరువా కూడా లేదు వాళ్ళకు. ఎంత వాళ్ళ పరిస్థితి ఒక్కసారి చూడండి, ఎంత ఘోరంగా ఉన్నది. ముఖ్యంగా ఈ టీన్ల షెడ్డు ముఖ్యంగా పేదోళ్ళ కోసం కడుతున్నటువంటి ఈ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఏవైతే ఉన్నాయో ఒక్కసారి చూడురి. అక్కడంతా చూపించు ఒకసారి ఎట్లుంది మొత్తం. అంటే రెండు కుటుంబాలు బతుకుతున్నాయి, మధ్యలో ఈ గోడలాగా ఈ తడక కట్టుకున్నారు. ఈ గోడలాగా ఇట్లా తడక కట్టుకున్నారు. ఇది గోడ ఇటుక గోడ కూడా కాదు, తడక కట్టుకున్నారు. వెనక సైడ్ ఏమో అదేది మన తొగరకు సంబంధించి ఏదో దాంతో కట్టించుకున్నారు, పత్తి కట్టెతోటి కట్టుకున్నారు. మరి బోర్డు ఎట్లా ఉన్నది, తర్వాత వీళ్ళ స్తంభాలు ఎట్లా ఉన్నాయి, ఇదంతా చూస్తుంటే నిజంగా ఇంత ఘోరంగా ఉన్నది పరిస్థితి. వీళ్ళ పరిస్థితి ఎంత ఘోరాతి ఘోరంగా ఉన్నది. నిజంగా ఇది మనుషులు బ్రతికే ఇల్లేనా? వీళ్ళు కింద ఒకసారి ఉట్టిగా బెడ్ వేసుకున్నారు. ఇదేంది దీంట్లో అగో ఇంత పెద్ద పొక్క ఉన్నది, దాంట్లో ఏదన్నా విష పురుగులు కూడా వచ్చే మరి ప్రమాదం ఉన్నది. ఇది ఇక్కడ ఇగో ఇక్కడ వాళ్ళ ఏది స్నానం చేసుకునేటటువంటి గదులు ఎట్లున్నాయి చూడండి ఒకసారి, ఎంత ఘోరాతి ఘోరంగా ఉన్నది. మనం ఇక అంతా అసలు చెప్పడానికి వర్ణించడానికి రానటువంటి పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రభుత్వాలు ఈరోజు నిజంగా ఒక ఈ యొక్క ఉన్న అధికారుల మీదే కాకుండా, నాయకుల మీదే కాకుండా ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీని ఏర్పాటు చేసి, అంటే పొలిటికల్కి సంబంధం లేకుండా, మరి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న అధికారులకు సంబంధం లేకుండా, మరి నిజంగా ఒక స్పెషల్ కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ ఆధ్వర్యంలో నిజంగా ఈరోజు ఎవరు అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇప్పిస్తే బాగుంటుంది. మరి నిజంగా మరి ప్రభుత్వం మరి పేదవాళ్ళకు లబ్ధి చేసినట్టు అవుతుంది. కాబట్టి గతంలో కూడా మరి పేదవాళ్ళకు రావాల్సినటువంటి ఇండ్లు మరి ఉన్న లీడర్లే పంచుకున్నారు గత ప్రభుత్వంలో, చెప్తున్నా నేను. మరి ఈసారి అట్లా కాకుండా మరి ప్రత్యేకంగా మరి ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే గారు కూడా పట్టించుకోవాలి, తర్వాత ఎంపీ గారు పట్టించుకోవాలి, తర్వాత జిల్లా కలెక్టర్ గారు పట్టించుకోవాలి. కేవలం వాస్తవానికి ఈ రేషన్ కార్డులు కానీ, ఈ ఇల్లులు కానీ, లేకపోతే మిగతా సంక్షేమ అభివృద్ధి పథకాలు కానీ ఎవరి ప్రమేయం లేకుండా డైరెక్ట్ అక్కడికే పేరు వస్తున్నాయి. ఊర్లో ఎలాంటి ఎంక్వైరీ జరగడం లేదు, ఎలాంటి గ్రామ సభ జరగడం లేదు, ఎలాంటి కమిటీల ద్వారా ఈరోజు ప్రజలకు మరి పెద్దలకు, గ్రామ పెద్దలకు విచారణ చేయడం లేదు. కేవలం ఈరోజు ఎవరికి వారే ఈరోజు మరి పంచుకున్నట్టే ఉన్నది పరిస్థితి. కాబట్టి మరి నిజంగా బోర్గి గ్రామంలో మరి సాయవ్వకు సంబంధించి ఎవ్వరు కూడా ఈవిడకు ఇల్లు ఇయ్యొద్దని ఎవరు కూడా చెప్పరు. మరి ఇట్లాంటి వ్యక్తులకు వాళ్ళకు భూమి లేదు, తర్వాత వాళ్ళకు ఇల్లు లేదు.
మరి భర్త చనిపోయారు, ఒంటరి మహిళ ఉంది, మరి పిల్లలందరూ కూడా వాళ్ళు పని చేసుకుంటున్నారు. ఈరోజు ఈ చుట్టూ పోళ్ళు వేసుకొని ఇంత దయనీయమైనటువంటి స్థితిలో బతుకుతూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి అర్హులకు నిజంగా న్యాయం చేయగలిగితే ఈరోజు ప్రభుత్వము నిజంగా ఇది కరెక్ట్ ప్రభుత్వం అని చెప్పొచ్చు. కానీ ఇప్పుడు మేము ఏవైతే చూపిస్తున్నాం ఇండ్లు అవన్నీ కూడా 100% కరెక్ట్ అయినటువంటి ఇండ్లు. వాళ్ళ గిట్ట ఇల్లు ఇవ్వకపోతే నిజంగా ఈరోజు పేదవాళ్లకు అన్యాయం చేసినట్టు అవుతుంది. ఈ విషయాలన్నీ కూడా జిల్లా కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్తాము, ఎంపీ ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకెళ్తాము, ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్తాము. వెంటనే ఈ indiramma houses మరి లిస్టులో తప్పకుండా సాయమ్మ పేరు వస్తుందని చెప్పేసి ఆశిస్తాము. రావాలని కూడా కోరుకుంటున్నాము, ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాము, ఇస్తారని కూడా కోరుకుంటున్నాము. కాబట్టి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, జిల్లా కలెక్టర్ గారు మరి ఇలాంటి నిరుపేదలైనటువంటి వాళ్లకు మీరు న్యాయం చేయాలని సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.